డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలంలోని పోతుకూరు, క్రాప, మాగ్రం గ్రామాల్లో మంగళవారం వాడవాడకు మన ఎమ్మెల్యే గిడ్డి కార్యక్రమాన్ని పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యనారాయణ మాట్లాడుతూ ఈ మూడు గ్రామాల ప్రజల నుంచి సుమారు 170 వినతులు స్వీకరించినట్లు ఆయన తెలిపారు. ముఖ్యంగా ఇళ్ల పట్టాలు, ఇంటి స్థలాలు, పెన్షన్లకు సంబంధించిన అభ్యర్థనలు అధికంగా వచ్చాయని పేర్కొన్నారు. స్వీకరించిన ప్రతి వినతి జాగ్రత్తగా పరిశీలించి సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఇక మొదటి రోజున కొండకుదురులో జరిగిన కార్యక్రమంలో ప్రజలు చేసిన ఇంటి స్థలాల అభ్యర్థనలకు స్పందనగా నేడు 10 మందికి ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
2017-18లో ఇల్లు స్థలాలు వచ్చినాయండి, 6 ఏళ్ళలోనండి. అప్పటికి ఇప్పుడు కూడా ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా, ఎంతమంది వచ్చినా కానండి, ఎంతమంది ప్రెసిడెంట్ వచ్చినా మాకు ఇల్లు స్థలాలు ఇవ్వలేదండి. మా ప్రెసిడెంట్ గారు, మా ఎమ్మెల్యే గారు పోరాడి ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
నేను సార్ అడిగి 15,000 పెన్షన్ కోసం పెట్టుకున్నాను వచ్చాను. సార్ బాగా అవుతుందని చెప్పారు. నాకు ఇది చాలు సార్. ఇల్లు స్థలం కోసం కూడా పెట్టుకున్నాను నేను, అది కూడా అవుతుందని చెప్పారు. చాలా చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. సార్ ప్రభుత్వం చాలా బాగుంది సార్.
Thank you అమ్మా, thank you.
ఎమ్మెల్యేలు వచ్చినా, మా ప్రెసిడెంట్లు వచ్చినా మాకు ఎప్పుడు సహకారం లేదండి. మా గన్నవరం ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు వచ్చే కదండి, మా కొడుకుతురు ప్రెసిడెంట్ గారు వచ్చి మాకు సహకరించండి. ఎమ్మెల్యే గారు అందరు కలిపండి, ఈరావు గారు గట్టా కలిపి మాకు ఇల్లు స్థలాలు ఇచ్చినందుకు ధన్యవాదాలండి.
నీ ప్రాబ్లం గమనించి నీకు
ముందంటే గర్భసంచి కంప్లైంట్ వచ్చిందండి. తర్వాత మళ్ళీ సెడ్ ఇన్ఫెక్షన్, మళ్ళీ లివర్.
సరేమ్మా, నీ పరిస్థితిని అర్థం చేసుకుని నీకు 10,000 రూపాయలు సహాయం చేస్తున్నా, ఓకేనా? బాబు
మోటార్ వెహికల్ పెట్టుకున్నాను సార్.
ట్రైసైకిల్
ఇద్దరు పిల్లలు సార్, పెళ్ళయింది.
బ్యాటరీకి వచ్చింది, ఏం కావాలి తమ్ముడు నీకు? బ్యాటరీకి వచ్చింది కదా,
మోటార్ వెహికల్ పెట్టాను, అది ఆగిపోతుంది పిల్లలు సార్.
బ్యాటరీ వెహికల్ మరి రెండు ఇవ్వరు కదా, ఒక బ్యాటరీ వెహికల్ ఇచ్చారండి.
బ్యాటరీ వెహికల్ ఇచ్చారు నీకు?
అది మోటార్ కావాలి,
అది వెళ్ళట్లేదు సార్, ఆగిపోతుంది. పిల్లోడు ఉంటేనే కానీ ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను సార్. ఇద్దరు పిల్లలండి.
అమ్ముడు
చూడండి, అది అతనికి ఏం అవసరమో దాన్ని చేంజ్ చేసేవ్వండి. చేంజ్ చేసేవ్వండి సార్ని కలు వెళ్ళి. ఓకే. ఊరు మాగం, ఈ క్రాప, ఈ మూడు గ్రామాలకు చెందినటువంటి ముగ్గురు వ్యక్తులకి ప్రభుత్వం తరఫున, అంటే పేద మహిళలకి ఉచితంగా ఈ గ్యాస్ సిలిండర్, స్టవ్, దానికి సంబంధించినటువంటి కనెక్షన్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. పేద ప్రజల పట్ల ఈ కూటమి ప్రభుత్వం ఎంత క్షేమంగా అంటే వారి యొక్క క్షేమం చూసి వారి యొక్క భవిష్యత్తు కోసం వారికి ఈ cylinder, gas stove, gas connection కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Jagan పరిపాలనలో పింఛను తీసుకోవడం చంద్రబాబు నాయుడు ఇచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారండి. జగన్మోహన్ రెడ్డి తీసుకోండి. అది పింఛనే కావాలండి, అంతే అండి.
ఇప్పుడు మీకు ఏం కావాలి? అంతేనా? ఏం
అంటే దయవుంచి మీరు మాత్రం తప్పకుండా చేయాలండి.
మా కార్యకర్తను బాగానే.
అంటే రామారావు గారి నుంచి ఉన్నామండి.
ఇలా వచ్చింది దగ్గరికి వచ్చి. నాలుగు మండలాల్లో ఈశాన్యంలో ఉన్నటువంటి ఐనవిల్లి మండలంలో పొట్టిలంక, కొండకుదురు ఈ గ్రామాల్లో మొట్టమొదటిగా ప్రారంభించినటువంటి వాడవాడకు మన ఎమ్మెల్యే గిడ్డి అనే కార్యక్రమం ద్వారా వచ్చినటువంటి అర్జీలను పరిశీలించిన తర్వాత కొండకుదురు గ్రామంలో గత ప్రభుత్వంలో ఏవైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇళ్ల స్థలాల పట్టాలను ఏర్పాటు చేశారో అవి ఏ విధంగానూ కూడా వాళ్ళకి ఉపయోగపడకుండా పట్టాలు ఇవ్వకుండా సైట్ అయితే అలాట్ చేశారని చెప్పడం జరిగింది, కానీ పట్టాలు ఇవ్వడం జరగలేదు. ఈ విషయాన్ని ఆ రోజు వాడవాడకు మన ఎమ్మెల్యే గిడ్డి కార్యక్రమంలో నా దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో వీటిని మన మండల ఎంఆర్ఓ గారికి ఈ విషయాన్ని తెలియజేస్తే ఎంఆర్ఓ గారు ఎంతో శ్రమించి ఈ విషయాన్ని ఈరోజు ఈ 10 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపట్టారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీనిలో ఆ గ్రామ సర్పంచ్ గారు ప్రసాద్ గారు, అదేవిధంగా ఎంపీటీసీ మేడం వీరి యొక్క చొరవతోటి ఈ కార్యక్రమం జరిగిందని సందర్భంగా వారికి కూడా నాకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఒక ప్రజాప్రతినిధి ద్వారానే కాకుండా ప్రభుత్వ అధికారులతో కూడా సహకరించుకుని మనం పని చేస్తుంటే ఈ ప్రజలకు ఉన్నటువంటి సమస్యని త్వరితగతిన పరిష్కరిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much.